కార్పొరేటర్స్ రాధా ధీరజ్ రెడ్డి గారు, కల్లెం రవీందర్ రెడ్డి గారు, యశ్పాల్ గౌడ్ గారు, మధుసూదన్ రెడ్డి గారు, వంగ మధుసూదన్ రెడ్డి గారు, నరసింహ గుప్త గారు, ఆలె భాస్కర్ గారు, ప్రవీణ్ కుమార్ గారు, నవజీవన్ రెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు, సురేందర్ యాదవ్, శ్రీవాణి గారు, కొత్త రవీందర్ గారు, భాస్కర్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి పాత కార్యకర్తలు, నా యొక్క ఎదుగుదలకు కృషి చేసినటువంటి వాళ్ళు, నేను పొమ్మనగానే ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఎమర్జెన్సీలో జైలుకు పొమ్మ పోవాలనంటే తయారై పోయినటువంటి వాళ్ళు, నాతో జైల్లో ఉన్నటువంటి కరుణాకర్ గారు, బాపురెడ్డి గారు, బాలరెడ్డి గారు, యాదగిరి రెడ్డి గారు, సుభాష్ చందర్ గారు, ఇక్కడ పేర్లు తీసుకుంటూ పోతే ఇంకా మిగతా సమయం సరిపోదు. కానీ అందరూ ఈరోజు ఇక్కడ వాజ్పేయి గారి యొక్క విగ్రహ ప్రతిష్ట సందర్భంగా అందరినీ కలుసుకోవటం ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. నేను జనసంఘలో ఎక్కువ పని చేయలేదు, కానీ వాజ్పేయి గారి గురించి వినేవాడిని. కానీ ఎమర్జెన్సీ తర్వాత జనతా పార్టీలో వచ్చిన తర్వాత మొదటిసారి వారిని చూడటం, యువమోర్చా ప్రోగ్రామ్స్ మధ్యప్రదేశ్లో ఆల్ ఇండియా కాన్ఫరెన్స్ అయినప్పుడు మొదటిసారి అక్కడ కలవటం, ఆ తర్వాత మలక్పేటలో కార్యక్రమానికి వారు వచ్చినప్పుడు కలవటం, ఆ రకంగా ఆ రోజు నుండి మొన్న చనిపోయినప్పుడు చివరి దీంట్లో ఉన్నప్పటి వరకు వారి యొక్క ఇమేజ్ ఏదైతుందో ఇంకా కళ్ళ ముందు స్పష్టంగా ఉంది.